సర్కారు వెనకడుగు, కొణతం విడుదల. డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఉదయం ఇంటి నుంచి సిపిఏ సిసిఎస్కు తరలింపు. ఎనిమిది గంటల పాటు విచారణ. తెలంగాణ వాదుల నుంచి వ్యతిరేకత తరలివచ్చిన బీఆర్ఎస్ నాయకులు ఏ ఆధారాలతో పట్టుకెళ్లారంటూ నిలదీత. సమాధానం చెప్పని పోలీసులు అక్రమ కేసులో దిలీప్ను అరెస్టు చేశారంటూ ప్రచారం. రోజంతా హై డ్రామా. వ్యతిరేకతతో దిగివచ్చిన సర్కార్ చివరికి ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు ఇచ్చి విడుదల అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. చివరికి ఫార్టీ వన్ సి ఏమంటారు సిఆర్పిసి నోటీసులు ఇచ్చి విడుదల చేసిండ్రట. ఎనిమిది గంటల పాటు విచారణ చేసిండ్రట. మరి ఏం విచారణ చేసిండ్రు, దేనికోసం విచారణ చేసిండ్రు? తెలంగాణ వాదులను, అసలైన తెలంగాణ వాదులను, తెలంగాణ కోసం నిత్యం కొట్లాడేటోళ్లను, ఈ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ఎండగట్టుకుంటా ప్రజలకు చేస్తున్న మోసాలను బయటకు తీసుకుంటా ముంగడికి పోయే పోయేటోళ్ళే మీ టార్గెట్. వాళ్ళకి ఎటువంటి ఆధారం అవసరం లేదు. ఖాళీ వాళ్ళను ప్రశ్నించడమే వాళ్ళకు ఒక సాక్ష్యం, వాళ్ళను ప్రశ్నించడమే వాళ్ళకు ఒక ఆధారం, వాళ్ళను నిలదీయడమే వాళ్ళకు ఒక ఆధారం. ఎటువంటి ఎఫ్ఐఆర్లు ఉండయి, ఎటువంటి ఆధారాలు ఉండయి, ఎటువంటి సాక్ష్యాలు ఉండయి. ఖాళీ ప్రశ్నించిండ్రు అనే ఒక సాకు తీసుకొని పోయి అరెస్టు చేసి జైల్లో పెడతారు. అంతకుముందు మన్నె క్రిషాంక్ను అరెస్టు చేసిండ్రు, తెలంగాణ ఉద్యమకారుడు మన్నె క్రిషాంక్ను అరెస్టు చేసిండ్రు. మొత్తం మీద పద్నాలుగు రోజుల రిమాండు. వాళ్ళు ఏదైతే కోర్టుకు సంబంధించి బెయిల్కు సంబంధించి తిరిగితే ఆ కోర్టు న్యాయవాది అట్లా పోతాడు, ఈ కోర్టు న్యాయవాది అట్లా పోతాడు, ఆయన లీవులు ఉంటాడు, ఈయనకు జ్వరం వస్తుంది, ఈయనకు పానం మంచిగా ఉండదు, ఇగో ఇట్లా డ్రామాలకు తెరలేపిండ్రు. మొత్తం మీద తెలంగాణ వాదులంతా ఏకమైనరు. దిలీప్ కొనతం కొనతం దిలీప్ అరెస్టును తీవ్రంగా వ్యతిరేకించిండ్రు. ఎట్లా అరెస్టు చేస్తారని చెప్పేసి గొంతు ఏక గొంతై నినదించిర్రు, నిలదీసిర్రు ఈ ప్రభుత్వాన్ని. మొత్తం మీద వెనకడుగు వేసిన సర్కార్ ఆఖరికి ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు ఇచ్చి విడుదల చేసిండ్రు. ఎనిమిది గంటల పాటు విచారణ చేసిండ్రు. ఎందుకు, దేని నిమిత్తం అరెస్టు చేసిండ్రు, దేని నిమిత్తం అరెస్టు చేసిండ్రు? తెలంగాణ డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్ తెలంగాణ వాది కొనతం దిలీప్ను గురువారం ఉదయం నిర్బంధంలోకి తీసుకున్న పోలీసులు రాత్రి పొద్దుపోయాక ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు ఇచ్చి విడుదల విడిచిపెట్టిండ్రు. అంతకుముందు పెద్ద హైడ్రా హైడ్రామా నడిచింది. దిలీప్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు బషీర్బాగ్లోని సిసిఎస్ భవన్లో నిర్బంధించారు. ఆయన కుటుంబ సభ్యుల ద్వారా విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ నేతలు జగదీష్ రెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, పెద్ది సుదర్శన్ రెడ్డి, దాసోజు శ్రవణ్, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్, పి కార్తిక్ రెడ్డి, క్రిషాంక్ సహా పలువురు పార్టీ సీనియర్ నేతలు సిసిఎస్ కు చేరుకున్నారు. దిలీప్ను ఎందుకు నిర్బంధించారని ప్రశ్నించారు. పోలీసుల నుంచి సరైన సమాధానం రాకపోగా దురుసుగా ప్రవర్తించారు. దీంతో పోలీసులు బీఆర్ఎస్ నేతలకు మధ్య వాగ్వాదం జరిగింది. దిలీప్ను విడుదల చేసేంత వరకు అక్కడే ఉంటామంటూ నిరసనకు దిగారు. దీంతో సిపిఎస్ వద్ద ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు దిలీప్ను ప్రశ్నించిన పోలీసులు అనంతరం మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరుస్తారని అందరూ భావించారు. అయితే దిలీప్ నిర్బంధంపై సర్వత్రా విమర్శలు వ్యక్తం కావడంతో వెనక్కి తగ్గిన పోలీసులు అనూహ్యంగా ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు ఇచ్చి పొద్దుపోయినాక విడిచిపెట్టిరు. ఇది కథ. ఇంత తతంగం నడిపించిండ్రు. ఎందుకు నడిపించిండ్రు? ప్రభుత్వాన్ని ప్రశ్నించడం వల్లనే నడిపించిండ్రు. ఎటువంటి సరైన ఆధారాలు లేకుండా ఎట్లా అరెస్టు చేస్తారు? ఆడ నిన్న పోలీసు వాళ్ళ దురుసు ప్రవర్తన చూస్తే బాధ అయిందోల్లా. ఏంది అసలు, ఎటు పోతుంది ఈ సమాజం, ఎటు పోతుంది ఈ ప్రజాపాలన? కారణం లేకుండా ఎట్లా అరెస్టు చేసి తీసుకుపోతారు? కొద్ది మంది మీద అరెస్టు, ఆ కేసులు పెట్టుడు, అరెస్టులు చేసుడు, కేసులు చేసి అరెస్టులు చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిరంటే అది ఉండదు, ఎఫ్ఐఆర్ ఉండదు, ఏముండదు. నిర్బంధించుడేంది? అరెస్టు చేసిన వాళ్ళను నిర్బంధించుడేంది? కనీసం ఎక్కడున్నారో తెలియకుండా నిర్బంధించుడేంది? ఇదేనా మీ ప్రజాపాలన? అంత భయం ఎందుకు సార్లు? నూట ముప్పై ఎనిమిదేళ్ల చరిత్ర కలిగినది కదా మీ పార్టీ. పొద్దుగా లేత పొద్దుకి లేత నూట ముప్పై ఎనిమిది ఏళ్ల చరిత్ర కలిగిన మా పార్టీ ఎవరికి తల వంచది, ఎవరికి వెనకడుగేయది, చెప్తే చేస్తుంది, చేసిందే చెప్తుంది అని చెప్పేసి మాట్లాడేటోళ్ళు ఇలా అది లేదు ఇది లేదు. ఆ చెప్పేది ఒకటైతే చేసేది ఇంకొకటి ఉన్నది. ఏదన్నా విషయం మీద హామీ ఇస్తే ఆ హామీ నుంచి డైవర్ట్ చేయడానికి ఏదన్నా డైవర్షన్ పాలిటిక్స్ డ్రామాకు తెరలేపుతా ఉన్నారు మీరు ఇవాళ. నూట ముప్పై ఎనిమిదేళ్ల ఘన చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఇలా ఒక ట్విట్టర్ అకౌంట్కు భయపడుతుందంటే, ఇలా ప్రకాష్ రాజ్ది ఒక డైలాగ్ ఉంటుంది, అదేమో సినిమా, మన పార్టీ ఒక మూడు గంటల సినిమాకు భయపడే స్థాయికి దిగజారిపోయిందా అని చెప్పేసి ట్విట్టర్ వేదికగా ఒక వీడియో వైరల్ అవుతా ఉన్నది. ఇలా ఒక ట్విట్టర్ అకౌంట్కు భయపడే స్థాయికి దిగజారిపోయిందా నూట ముప్పై ఎనిమిదేళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ? ఒక ట్విట్టర్ అకౌంట్ కొల్లా ఇంకా అందరూ ప్రశ్నించడు మొదలు పెట్టలే. ఇంకా కొంతమంది టైం ఇద్దాం టైం ఇద్దాం, ఒక సంవత్సరం అన్న టైం ఇద్దాం, అటు ఇటు పోయి పది నెలల పొద్దు దగ్గరికి వచ్చే, తొమ్మిది నెలలు వెళ్ళి పది నెలల పొద్దు దగ్గరికి వచ్చే, ఇంకా రెండు నెలలు అయితే అసలైన ఆట ఇంకా రెండు నెలలు అవుతుంటుంది మీకు. సంవత్సరమైనా పరిపాలన మీద ఒక పట్టు లేదు, ఒక అవగాహన లేదు మీకు ఇవాళ. ఇట్లా ప్రశ్నిస్తే దాడులు, అరెస్టులు, ఒక ట్విట్టర్ అకౌంట్కు భయపడుతుర్రంటే ఎంత నీచమైన స్థితికి దిగజారిపోయింది మీ పార్టీ అనేది ఇక్కడ అర్థమైతా ఉన్నది. ఇజ్జత్ తీస్తున్నావు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీది నీ వల్ల ఇజ్జత్ పోతుందని చెప్పేసి ఈడికే రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ ఎవరు కాంగ్రెస్ అధిష్టానం ఇటువైపు ముఖాన ఇటు ముఖాన అత్తలేరు. ఆఖరిగా ప్రియాంక గాంధీ కూడా రానంటుంది.